Friends, welcome to JaiVinnu vlogs. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసాను. సో మహాలయ పక్షాలు అని అంటూ ఉంటారు కదా, సెప్టెంబర్ సెవెంత్ నుంచి ట్వంటీ వన్ వరకు మహాలయ పక్షాలు వస్తున్నాయన్నమాట. అయితే వాటి గురించి, దాని వెనకాతలు ఉన్న కథ ఏంటో మీ అందరికీ చెప్పడానికి ఈరోజు నేను మీ ముందుకి వచ్చేసాను ఫ్రెండ్స్. సో మహాలయ పక్షాలంటే పితృదేవతలను ఆరాధించేందుకు ఉన్న సమయం ఈ మహాలయ పక్షాలు. ఈ సమయంలో ఏం ఆచరించాలి అనేది నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అసలు ఈ మహాలయ పక్షాలు ఎందుకు జరుపుకుంటున్నారనే విషయాన్ని కూడా మీ అందరి ముందుకి తీసుకొద్దామని నా చిన్న ప్రయత్నం. సో ఈ మహాలయ పక్షాలు వెనకాతలు ఉన్న కథ ఏమిటి అంటే, మహాభారత యుద్ధంలో చనిపోయిన తర్వాత స్వర్గానికి పయనం అయ్యే దారిలో కర్ణుడికి ఆకలి, విపరీతమైన దాహం వేసింది. అక్కడ ఒక నది కనబడగా అందులోని నీరు తాగుదామని అనుకుని నదిని స్పృశించిన వెంటనే నది మొత్తం సువర్ణమైపోయింది. మరికొంత దూరం ప్రయాణించిన తరువాత అతనికి ఒక మామిడి చెట్టు కనిపించింది. ఆ చెట్టు ఫలం ముట్టుకుంటున్న వెంటనే అది కూడా బంగారమైపోయింది. ఇది చూసి ఆశ్చర్యపోయిన కర్ణుడు తన తండ్రి అయిన సూర్యభగవానుని ప్రార్థించాడు. సూర్యుడు ప్రత్యక్షమైన వెంటనే తనకు కలిగిన విషయం చెప్పగానే, నీవు పూర్వజన్మలో దానాలు చేశావు, ముఖ్యంగా సువర్ణ దానం, డబ్బు, రత్న దానం అధికంగా చేశావు. పితృదేవతలను సంతృప్తిపరిచే ఏ కార్యం నువ్వు చెయ్యలేదు, అన్నదానం ఆచరించలేదు. అందువల్లే నీవు ఏవి పట్టుకున్నా సువర్ణం అయిపోతున్నాయని తెలియజేశాడు. ఇది తెలుసుకున్న కర్ణుడు, నాకు పితృదేవతలు ఉన్నారని పితృకార్యాల గురించి అవగాహన లేదు, నాకు తెలియకపోవడం వల్ల జరిగింది దోషం కాదు, దీని నుంచి బయటపడేందుకు సహాయం ఏంటి అని కోరాడు. అప్పుడు సూర్యుడు యముడి సహాయం పితృదేవతలను సంతృప్తిపరిచేందుకు పదిహేను రోజులు భూమి మీదకు పంపినట్టుగా అలా కర్ణుడు భాద్రపద మాస కృష్ణ పక్ష పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజులు మహాలయ పక్షాలుగా, పితృపక్షాలుగా చెప్పబడింది. ఈ పదిహేను రోజులు కర్ణుడు భూమి మీద ఉండి పితృదేవతల కర్మలు ఆచరించి అన్నదానం, వస్త్రదానం, గోదానం, పిండ ప్రదానం ఆచరించి మహాలయ అమావాస్య రోజు భూలోకం నుంచి స్వర్గానికి బయలుదేరినట్టు మహాభారతంలో ఉందని, అందువలన ప్రతి ఒక్కరూ కనీసం మహాలయ అమావాస్య యందు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వర్తించి తర్పణాలు వదిలి దానధర్మాలు చేయవలేను అని మహాభారతం మనకి చెప్తుంది. పురాణాల ప్రకారం ఏ వ్యక్తి అయినా తమ జీవితంలో మూడు రుణాలని ఖచ్చితంగా తీర్చుకో: దైవ రుణం, ఋషి రుణం, పితృరుణం. సనాతన ధర్మం ప్రకారం దేవతల ఆరాధనకు ఎంత ఫలితం లభిస్తుందో దానికంటే పది రెట్ల పుణ్యఫలం ఈ పితృదేవతల ఆరాధనకు ఫలితం లభిస్తుంది.